అందరికీ SAIRAM. ఈరోజు గురువారం కదండి. ఈ గురువారం రోజు రుద్రాభిషేకంలో సాయీశ్వరుడి దర్శనం చేసుకుందామండి. ఈ గురువారం రుద్రాభిషేకం, ఈ వారం పూజ కీర్తిశేషులు మట్లపర్తి సత్యరాజు అనే బాబులు గారు, ధర్మపత్ని కీర్తిశేషురాలు జానకీరాణి దంపతుల కుటుంబం పేరున జరిగింది. మన సమాజం వారే ఈ రుద్రాభిషేకాన్ని చేయించుకున్నారు. ఇప్పుడు కొద్దిగా పూజ చూసి హారతి తీసుకుందామండి. SAIRAM.
ఓం శ్రీ సాయి భవానీ శంకర స్వామినే నమః. దివ్యశ్రీగంధం సమర్పయామి. గంధస్యోపయలంకరణార్థం కుంకుమం సమర్పయామి. బలవికరణాయ నమః. తస్మాత్ తస్మాదజాయంత ఏకేచో భయాగతః గావో భజగ్గిరే తస్మాత్ తస్మాత్ జాతా అజాయత ప్రముచ్య తన్మనస్వముభయోరాత్రి యోజ్యాం యాచతే హస్తయశవః పరాతా భగవో మమ. ఓం శ్రీ సాయి భవానీ శంకర స్వామినే నమః. సర్వాభరణాన్ సమర్పయామి. కాశీక్షేత్ర నివాసం చ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్ట్యా ఏకబిల్వం శివార్పణం. తులసీ బిల్వమితి జంబీరామలకం తదా పంచబిల్వమితి ఖ్యాతం ఏకబిల్వం శివార్పణం. ఏకైకబిల్వపత్రేణ కోటియజ్ఞఫలం లభేత్. మహాదేవస్య పూజార్థం ఏకబిల్వం శివార్పణం. అమృతోద్భవ వృక్షస్య మహాదేవస్య ప్రియస్య చ సాయి భవానీ శంకరస్య పూజార్థం ఏకబిల్వం శివార్పణం. నాగరాజవలయం నాగహారేణ భూషితం నాగకుండల సంయుక్తం ఏకబిల్వం శివార్పణం. సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వా విమలం యదా తే త్వరితే బ్రహ్మలోకే విదస్మా గృణन्तు విశ్వతః. అథో యైషు దిష్టవారే అస్మన్నిదేహికం. ఓం శ్రీ సాయి భవానీ శంకర స్వామినే నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
धाता पुरस्ताद्यमुदाजहार। चक्राय विद्वान् प्रतिसहस्रः तमेवं विद्वानमृत इह भवति। नान्यः पन्था अयनाय विद्यते। सहस्रशीर्षं देवं विश्व।